Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామ కథను వినరయ్యా కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు ఏ విధంగా ఉండాలో, ప్రవర్తనా విధానాలు ఏ విధంగా ఉండాలో రామాయణంలో సుస్పష్టంగా తెలియచేయటం జరిగింది. అటువంటి గొప్ప కావ్యం గురించిన విశేషాలను అందించేందుకు మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిల రాజేంద్ర కుమార్ గారు. వారి మాటల్లో రామాయణానికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం రాజేంద్ర కుమార్ గారు.
నమస్తే మా. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం ఆంజనేయం మహావీర్యం బ్రహ్మ విష్ణు శివాత్కం తరణార్కర్ ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం.
రాజేంద్ర కుమార్ గారు, మాకు గత ఎపిసోడ్లో రామాయణంలోని సుందరాకాండ దాన్ని పరిచయం చేశారు. సుందరాకాండ యొక్క వైశిష్ట్యాన్ని చాలా చక్కగా వర్ణించారు. మరి ఆ తరువాత సాగరంపై సమీర కుమారుడు ఎలా వెళ్ళాడు, దీని గురించి కూడా వివరించండి.
ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నామండి, ఆ మహేంద్రగిరి పర్వతం పైన నిలబడ్డాడు. నిలబడి ఆకాశాన్ని చూస్తున్నాడు. అంటే తల ఎత్తి ఇలా చూస్తున్నాడు. తను ఒకటే అనుకుంటున్నాడు, నేను రామబాణంలాగా ఇక్కడ ఎగురితే లంకలోనే దిగాలి. అంటే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి, రామబాణం, రాముడు బాణం వేశాడు అనుకోండి, అది ఎక్కడైనా మధ్యలో విశ్రాంతి తీసుకుంటుందా?
లేదు.
వెళ్ళిపోయి తన యొక్క టార్గెట్ను టచ్ చేస్తుంది. నేను అదే విధంగా వెళ్ళాలి, ఎంత కష్టమైనా పర్వాలే, ఈ నూరు యోజనాలు ఒకే ఒక్క శ్వాసతోటి నేను దాటాలి అని చెప్పి తాను ఏమనుకుంటున్నాడంటే, నేను గరుత్మంతుడంతటి వాణ్ణి అంటున్నాడు. అంటే గరుత్మంతుడంత వేగంగా ఎవ్వరూ ప్రయాణం చేయలేరు. అయితే గరుత్మంతుడంతటి వాణ్ణి అంటే గరుత్మంతుడికి ఈక్వల్గా నేను ప్రయాణం చేయాలనే నిర్ణయానికి వచ్చేసి, ఇప్పుడు చూడండి, మనకు ఆ వాల్మీకి మహర్షి ప్రతి చిన్నది క్షుణ్ణంగా మనకు అక్కడ రాస్తారు. ఇప్పుడు మనం జనరల్గా స్పోర్ట్స్లలో four hundred meters, eight hundred meters running చేసేటప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు, ఒక కాలు వెనక్కి పెట్టి ఇలా రెడీగా ఉండి ఆ టార్గెట్ను చూస్తూ ఒక కాలు బరు భూమికి ఒత్తి పెడతారు, అంటే స్పీడ్గా వెళ్ళడానికి. అదేవిధంగా హనుమ కూడా ఆ మహేంద్రగిరి పర్వతం పైన ఒక కాలు ఒత్తి పెట్టేటప్పటికి ఆ మొత్తం మహేంద్రగిరి పర్వతం అంతా కూడా, అంటే ఇప్పుడు మనం ఒక మట్టి ముద్ద మీద కాలు పెడితే ఎలా ఉంటుంది, ఇలా విచ్చుకపోతుంటుంది, ఆ గిరి అలా విచ్చుకపోతుంది. అంత బలంతో ఉన్నాడు. ఉండి ఒకటేసారి ప్రార్థన చేసుకుని రామబాణంలాగా వెళ్తానని చెప్పేసి ఆ సముద్రం పైన లంఘించేటప్పటికి ఏమైపోయినాయి, తన యొక్క వాయువేగానికి చెట్లు, చేమలు, తర్వాత పువ్వులు, తర్వాత మట్టి ఇవన్నీ కూడా వారితో పాటు ముందుకెళ్ళిపోయాయంట. అంత వేగంగా వెళ్తున్నాడు. ఆ వెళ్తుంటే ఎలా ఉందో అంటే ఆకాశం నుంచి చూస్తే ఈ పువ్వులన్నీ కూడా సముద్రంలో పడిపోయాయంట. పడిపోయేటప్పటికి నక్షత్రాలాగా మెరుస్తున్నాయంట.
ఆ తర్వాత చెట్లు ఎగిరిపోయినాయంట, ఆ సముద్రంలో పడుతున్నాయంట ఆ వేగానికి. అంతేకాకుండా మట్టి దిబ్బలన్నీ కూడా ఎగిరి పడుతుంటే వాల్మీకి మహర్షి ఏమంటాడంటే, ఆ మట్టి అంటే ఎవరండి? భూదేవి. భూదేవి ఎవరు? సీతమ్మ తల్లి. తల్లి గనుక సీతమ్మ జన జన జనకమాత అయిన సీతమ్మ తల్లి భూమిలో నుంచి వచ్చింది కనుక ఆ భూమి అనుకుంటుందంట, హనుమ నేను నీతో పాటు వచ్చి నా బిడ్డను చూస్తానయ్యా అనుకోని తను కూడా ముందుకెళ్ళిందంట. కానీ ఏమవుతుంది, ఈ చెట్లు చేమలు ఈ పువ్వులు భూమి అంతా కూడా కొద్ది దూరం సముద్రంలో వెళ్ళి పడిపోయాయంట. అంత వాయువేగంతో వెళ్తుంటే అసలు కింద ఉన్న వీళ్ళందరూ వానరులు ఎంత సంతోషపడుతున్నారంటే కేరింతలు కొడుతున్నారు, ఎగురుతున్నారు, చేస్తున్నారు. హనుమ సాధిస్తాడు, ఈ యొక్క మన ప్రభువైన సుగ్రీవుడు చెప్పిన పని చేయడానికి హనుమ ఒక్కడే సాధించగలుగుతాడని చెప్పేసి హనుమ ఆ విధంగా వాయువేగంతో పోతుంటే వా ఎంత వేగంతో వెళ్తున్నాడంటే ఆ కింద సముద్రము రా హనుమ యొక్క నీడ పొడుగు ముప్పై యోజనాలు కనబడుతుందంటండి, అడ్డం ఒక పదిహేను యోజనాలు కనబడుతుందంట. అంటే ఎంత ఎత్తుగా ఎదిగాడు, ఎంత బలంతో ఉన్నాడో మనం ఆలోచించాడు. నీడనే ముప్పై యోజనాలు పడుతున్నాయి అంటే హనుమ ఏ విధంగా ఉండొచ్చు. అంత వాయువేగంతో వెళ్తుంటే అందరూ సంతోషంగా ఉంది, వెళ్తాడు సాధించుకొని వస్తాడని చెప్పేసి ఆ విధంగా హనుమ సముద్ర లంఘనం చేయడం మొదలుపెట్టాడండి.
మరి ఈ ప్రయాణంలో హనుమకి ఎవరైనా అవరోధం కల్పించారా? ఎవరైనా ఆతిథ్యాన్ని ఇచ్చారా?
అయితే ఎప్పుడైతే హనుమ ఇలా పరిగెత్తుతున్నాడో సముద్రం సముద్రుడు ఏమనుకున్నాడంటే, రాముడి యొక్క కార్యంలో వెళ్తున్నాడు కనుక నేను వీరికి ఏదన్నా సహాయం చెయ్యాలి ఒకటి. రెండోది ఏంది, ఈ సముద్రాన్ని పెంపొందించిందంతా కూడా ఎవరు అంటే రాముడి యొక్క పూర్వీకులైన సగర మహర్షి, సగర మహారాజు మమ్మల్ని పెంచాడు గనక, అంటే సముద్రాన్ని చే సృష్టించగలిగింది సగరుడు గనక, నేను తిరిగి అంటే నన్ను ఇంత వృద్ధిలోకి తెచ్చింది సగరుడు, సగరుడు యొక్క వంశంలో ఉన్నవాడు రాముడు, రాముడికి వచ్చిన కష్టం ఇది, రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకుపోయాడు గనక నేను ఇప్పుడు రామకార్యంలో వెళ్తున్న హనుమాకు నేను ఏదన్నా ఆతిథ్యం ఇవ్వాలనుకుంటాడు. అనుకోని ఏం చేస్తాడంటే సముద్రంలో మైనక పర్వతం అని ఉందన్నమాట. ఆ మైనక పర్వతానికి ఏమంటాడంటే, చూడు రామకార్యంలో వెళ్తున్నాడు అంటే ఇంత దూరం పోవాలంటే అలసిపోవచ్చు, మనం ఎక్కడైనా నేను సేద తీర్చుకోవడానికి నీకు రెక్కలున్నాయి, నువ్వు పైకి ఎగిరిన తర్వాత హనుమాను ప్రార్థించి తన నీ పర్వతం మీద కొద్దిసేపు సేద తీర్చుకొని నీ పర్వతంలో ఉన్న పండ్లు అవన్నీ కూడా తిని బయలుదేరేటట్టుగా నువ్వు చెప్పు అని చెప్పేసి ఈ యొక్క మైనక పర్వతానికి చెప్పేటప్పటికి మైనక పర్వతం సముద్రంలో నుంచి పైకి ఇలా వచ్చింది. వచ్చేటప్పటికి ఎప్పుడైతే హనుమ ఇలా ముందుకెళ్తున్నాడో ఆ మైనక పర్వతం ఏంటిదో అడ్డం వస్తుందని చెప్పి తన ఛాతీతో కొట్టేటప్పటికి ఆ మైనక పర్వతం మళ్ళీ సముద్రంలో పడిపోయింది. తను ముందుకెళ్తుంటే ఆ మైనక పర్వతం కూడా తను ముందుకెళ్ళి మళ్ళీ పైకి లేచి హనుమాన్ ప్రార్థిస్తుంది, హనుమా మేమెవరో కాదు, ఈ యొక్క రామకార్యంలో వెళ్తున్న నీకు సేద తీర్చుకోవడానికి వచ్చాము. మొట్టమొదటిది ఏంటంటే సగర మహారాజు మహారాజు సముద్రుడిని వృద్ధి చేశాడు. తాను కృతజ్ఞపూర్వకంతో రామకార్యంలో నువ్వు సేద తీర్చుకోవడానికి నన్ను పైకి రమ్మన్నాడు. అంతేకాదు హనుమ, నేను ఈ రోజు ఇలా ఉండడానికి కారణం మీ తండ్రి గారి యొక్క కృపనే. ఎందుకంటే ఒకప్పుడు ఈ పర్వతాలకు రెక్కలు ఉండేదండి. ఆ రెక్కలు ఉండేటప్పటికి ఏమవుతుంది, ఇప్పుడు మనకి ఏరోప్లేన్ పై ఆకాశంలో వెళ్ళినట్టు పర్వతాలు, ఇక్కడున్న పర్వతం అక్కడ పోయేది, అక్కడున్న పర్వతం ఇక్కడ పోయేది. అంటే రెక్కలతో ఎగిరేటి అనమాట, ఇప్పుడు పక్షులు ఎగిరినట్టు. అయితే అప్పుడు ఎందే ఋషులు వీళ్ళందరూ, మహర్షులు వీళ్ళందరూ కూడా భయపడిపోయారు. మేము ఎక్కడో తపస్సు చేస్తుంటాము, రెక్కలతో కూడుకున్న ఈ పర్వతాలు అవిటికి తెలియక మా మీద పడతాయేమో అని చెప్పేసి ఇంద్రుడిని ప్రార్థించేటప్పటికి ఇంద్రుడు ఏం చేస్తాడంటే తన వజ్రాయుధంతో అన్ని పర్వతాల రెక్కలు కట్ చేశాడనమాట. ఆ కట్ చేస్తున్న సమయంలో ఏమైందంటే అన్ని పర్వతాలు ఎక్కడైతే రెక్కలు కొట్టేటప్పటికి అక్కడ ఆగిపోయాయి. ఎక్కడైనా పర్వతం ఉందనుకోండి, అది అక్కడే ఉండడానికి కారణం ఆ ఇంద్రుడు చేసింది. ఈ మైనక పర్వతం కూడా ఇంద్రుడిలా కొట్టేస్తున్నాడు రెక్కలని అని చెప్పేసి వెళ్తుంటే ఏమవుతుందంటే వాయుదేవుడు ఈ మైనక పర్వతాన్ని వాయువేగంతో తీసుకెళ్లి సముద్రంలో దాచిపెడతాడు. సముద్రంలో దాచిపెట్టాడు. నీ తండ్రి నన్ను దాచిపెట్టడం వల్లే నాకు ఇంకా రెక్కలు ఉన్నాయి అమ్మ, నేను నీ రుణం తీర్చుకోవాలి, నువ్వు కొద్దిసేపు ఈ ప పర్వతం మీద సేద తీర్చుకొని ఇక్కడ బ్రహ్మాండమైన పళ్ళు ఉన్నాయి, తేనెలు ఉన్నాయి, ఇవన్నీ నువ్వు తీసుకొని నువ్వు ముందుకెళ్ళు అనేటప్పటికీ ఇక్కడ అనేటప్పటికి హనుమ ఏమంటాడంటే, లేదు నేను రామబాణంలాగా వెళ్ళాలి, నేను ఎక్కడ నేను సేద తీర్చుకోలేను, నేను నేను ముందు లంకకెళ్ళి సీతమ్మ జాడ తెలుసుకోవాలి, అప్పటి వరకు నేను ఎక్కడ ఆగను అని చెప్పి. ఇప్పుడు చూడండి, మనం కూడా ఏదైనా అర్జెంట్ పని మీద పోతుంటే మనకు స్నేహితులు బంధువులు ఎదురుపడ్డారనుకోండి, ఏదో మాట్లాడుతుంటే మనం ఏం చేస్తాం, లేదు నేను కొద్దిగా అర్జెంట్ పని ఉందబ్బా నేను మళ్ళీ మాట్లాడతానని చెప్పేసి ఇలా వీపు మీద కొట్టేసి మనం వెళ్ళిపోతుంటాం. అదేవిధంగా హనుమ కూడా ఏం చేస్తాడంటే ఆ మైనక పర్వతాన్ని చేయితోటి స్పృశించి, నేను సీ సీతమ్మ తల్లి జాడ తెలుసుకొని తిరిగి వచ్చేటప్పుడు నీ దగ్గరికి ఆగుతాను, కానీ ఇప్పుడు మాత్రం నన్ను ఆపొద్దు అని చెప్పేసి ఆ మైనక పర్వతానికి చెప్పి వెళ్ళిపోతాడనమాట. అయితే ఇక్కడ మనం రెండు ఆలోచించాలండి. ఎప్పుడో సగర మహారాజు చేసిన పనికి సముద్రుడు ఇప్పుడు కూడా కృతజ్ఞపూర్వకంగా ఉన్నాడు. అంటే ఎన్ని తరాలు అయిపోయినాయి. తర్వాత మైనక పర్వతం కూడా వాయుదేవుడు చేసిన తనకు సహాయం కొరకు ఈ రోజుకు కూడా హనుమాకు రుణం తీర్చుకోవాలనుకుంటుంది. అయితే ఇప్పుడు మనం ఉన్న ప్రపంచంలో మనం సహాయం పొందిన వ్యక్తి మన జీవితాలలో కూడా అడుగడుగున ఎంతోమంది మనకు సహాయం చేస్తారండి. సహాయం చేసుకో చేస్తలేరు అనుకోవద్దు. ఎందుకంటే విద్యలో సహాయం చేస్తారు, లేదా ఆర్థికంగా సహాయం చేస్తారు, లేదా ఉద్యోగంలో సహాయం చేస్తారు, వ్యాపారంలో సహాయం చేస్తారు. కానీ మనం అందరం కూడా ఆలోచించాల్సింది, మనకు ఎవరైతే మేలు చేశారో వాళ్ళని గుర్తుపెట్టుకుంటున్నామా?
ఇక్కడ ఏంటిది, వాళ్ళు ఉపకారం చేశారు గనుక మేము తిరిగి ప్రత్యుపకారం చేయాలన్న భావనతోటి ఈ సముద్రుడు మైనక పర్వతం ఇచ్చేస్తున్నారు. అయితే మనం ఇప్పుడు కొందరు ఏమంటారండి, ఏమండి ఈ ఈ కృతజ్ఞత అనేది మనకేనా అంటారు.
హ్మ్.
అయితే మీకు ఇక్కడ ఇంకొక చిన్న విషయం చెప్తానండి. కృష్ణ అవతారంలో బాలకృష్ణుడు చిన్నగా ఉండేవాడు. తల్లి దగ్గరికి నుంచి వెన్న తీసుకుపోయి అక్కడెక్కడైనా వానరం కనబడితే అయితే భయపట్టేవాడు కాదు, దగ్గరికి వెళ్ళి దాన్ని నోట్లో పెట్టేవాడు. చిన్నపిల్లలు ఒక కోతి దగ్గర పోయి చేయి పెడతారా, భయపడతారా, అది గీకుతుందో ఏమో అని. అయితే నోట్లో పెట్టి దానికి తినిపించేవాడు.
హ్మ్.
అయితే ఒకరోజు యశోదమ్మ అడిగిందంట కృష్ణుని దగ్గర తీసుకొని, కృష్ణ ఏంది నాయన నువ్వు అసలు భయపడటవేంటిది, నువ్వు నీ స్నేహితులకు వెన్న ఇస్తావు అంటే పర్వాలేదు, ఈ వానరాలు కనబడితే కూడా దానికి వానరానికి నువ్వు తినిపించడం ఏంటంటే, ఆ కృష్ణుడు బాలకృష్ణుడు కళ్ళల్లోకి నీరు గారుతూ చెప్పేవాడంట, అమ్మా నీకు తెలుసో తెలియదో, నా పూర్వ అవతారంలో ఈ వానరు లేకపోతే నా సీతమ్మ తల్లి జా సీత జాడ తెలిసేదే కాదు, నా కొరకు ఎంత కష్టపడ్డారు వాళ్ళు, ప్రాణాలు వదిలేయడానికి సిద్ధపడ్డారు, వాళ్ళకి తిరిగి నేను ఏం చేయగలుగుతానమ్మా, ఇప్పుడు కనీసం నా దగ్గర వెన్న ఉంది, దానికి వెన్న తినిపిస్తాను అంటాడు.
హ్మ్.
అంటే చూడండి, ఒక తరం అయిపోయి ఒక ఒక కృత త్రేతాయుగంలో జరిగిన సంఘటనలో ద్వాపరయుగంలో కృష్ణుడే గుర్తుపెట్టుకొని చేస్తుంటే మనం మనుషులం ఎంత గుర్తుపెట్టుకోవాలి?
హ్మ్.
కానీ మనం మనల్ని మనం ప్రశ్నించుకుంటే మనం గుర్తుంటుందా మనకు? మనం గుర్తే పెట్టుకోం. ఇప్పుడు మీ మీ దగ్గరికి నేను వచ్చాను, వచ్చి అమ్మ నాకు కొద్దిగా అర్జెంట్ అవసరం ఉంది, ఒక పదివేలు అంటే, అరే పాపం ఎందుకో వీరికి అవసరం ఉన్నట్టుందని చెప్పి నువ్వు ఇంట్లోకి వెళ్ళి నీ దగ్గర పదివేలు ఎక్స్ ఎక్స్ట్రా లేదు, నీ యొక్క బడ్జెట్లో నుంచి నీవు ఎంతో అంతో త్యాగం చేసి నాకు తెచ్చిస్తే వెంటనే నా బుర్రలో ఏమొస్తుందంటే పది అడగగానే పది ఇచ్చారంటే వీళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉందేమో, నేను ఇరవై అడగాల్సిందేమో అనుకుంటాను. అది సహజమైన ఆలోచన మన రూపంలో ఇట్లా ఇట్లా తయారైపోయాం. ఆ తర్వాత మీ నీకు వన్ వీక్లో ఇస్తానంటాను, వన్ వీక్ తర్వాత మనం చాలామందిని చూస్తుంటాం, వన్ వీక్ అయిపోతుంది, టూ వీక్స్ అయిపోతుంది, ఫోర్ వీక్స్ అయిపోతుంది.
హ్మ్.
మీరు ఫోన్ చేశారనుకోండి, ఇస్తానమ్మా, అప్పుడు విసుగుతో చెప్తాను నేను, ఇస్తాను, ఇవ్వక ఎక్కడ పోతాను, నా ప్రాణం మీద కూర్చుంటున్నావేంటి, ఇలా మాట్లాడతాం. లేదు ఇంకా కొద్దిగా మీరు గట్టిగా అడిగారనుకోండి, ఇస్తానమ్మా ఇంకో వచ్చే నెలలు ఇస్తాను, నాకు కుదరలేదు. కానీ నేను ఒకటి ఆలోచించను ఏంటి అంటే, నా కష్టంలో తను ఎంతో వెనుక ఎక్కడో సాక్రిఫైస్ చేసి నాకు పదివేలు ఇచ్చిందే, తిరిగి నేను తొందరగా ఇవ్వాలన్న భావన ఉండదు. పైకి ఏం చేద్దాం అంటే మనం సినిమాలలో విన్నట్టుగా ఆ పూలల్లో పెట్టిస్తామండి, మీ డబ్బు ఎక్కడ పోదండి, ఇలా ఇలా గట్టిగా మాట్లాడతారు. అందు గురించి కొందరు కొందరు ఏమంటారంటే, అవసరమున్నవాడు ఒకటేసారి అడుగుతాడంట, అవసరాన్ని తీర్చిన వాడు యా వంద సార్లు అడగవలసి వస్తుందంట.
హ్మ్.
ఆ విధంగా ఉన్నారు. ఈ కృతజ్ఞత అనేది ఇప్పుడు మన లోపల నశించిపోయింది.
హ్మ్.
కానీ మనకు ప్రతి కథ, పురాణాలు అనుకోండి, ఇతిహాసాలు అనుకోండి, మనకు చెప్పేది ఏంటంటే, గోరంత నీ కష్టంలో నీకు సహాయం పడ్డ వాళ్ళను నువ్వు జీవితకాలం మర్చిపోకూడదు అంటున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాము, మనం ఎంతసేపు కూడా మన స్వార్థము, మనకు కావాల్సింది ఆలోచిస్తాం. కానీ ఇక్కడ మాత్రం ఆ మైనక పర్వతం, సగర సముద్రుడు మనకి నేర్పిస్తున్నారు. అంతేకాకుండా ఆ తర్వాత ఏంటంటే ఇలా వెళ్తున్న హనుమాన్ చూసేటప్పటికి దేవదేవతలందరూ కూడా సంతోషపడ్డారంట. ఇంకా ఇప్పుడు రావణ అంటే అక్కడ వాళ్ళకి ఏంటిదో అంటే సీతమ్మ తల్లి రాముడికి దొరకడం కన్నా కూడా రాముడికి జాడ తెలుసుకుంటే రాముడు రావణాసురుడిని చంపేస్తే ఈ భూలోకంలో ఉన్న కష్టాలన్నీ కడతీరుతాయని వాళ్ళు సంతోషంగా ఉంటున్న ఆ సమయంలో ఏంటంటే వాళ్ళు దేవదేవతలందరూ కూడా నాగమాత అయిన స సురస తోటి అడిగారంట, అమ్మా నువ్వు ఒక పని చేయాలి, నువ్వు ఒక రాక్షస రూపం ధరించు, హనుమ ఇలా ముందుకెళ్తున్నాడు, నువ్వు మధ్యలో పెద్ద ఆకారంతో నువ్వు ఉండి ఆ హనుమాను నీ నోట్లో బంధించడానికి ప్రయత్నం చేయి, అప్పుడు దిగులు పడిపోయి ఆగిపోతాడా లేదన్నా ఏదైనా ఆలోచనతోటి నిన్ను ఇచ్చేస్తాడా లంకకు పోవడానికి అనేటప్పటికీ ఈ సురస ఏం చేస్తుందంటే తను మధ్యలో పెద్ద రాక్షస రూపంతో పెద్దగా నాలుక నోరు తెరిచి, అంటే నోరు ఎంత పెద్దగా అంటే అంత నోరు పెద్దగా ఉంటుంది, తెరిచి హనుమ పోతుంటే, ఏయ్ వానరా, ఎవరు నువ్వు, ఎక్కడ పోతున్నావు, నా నోట్లోకి రా, నిన్ను నేను తినేస్తానంటాను. అనేటప్పటికీ అమ్మ నేను రామకార్యంలో వెళ్తున్నాను, నాకు కొద్దిగా అవకాశం ఇవ్వు, నేను సీతమ్మ తల్లి జాడ తెలుసుకున్నాక రాముడికి ఆ విషయం చెప్పి నీ దగ్గరికి మళ్ళీ వస్తాను, ఇది నా వాగ్దానం అంటది. లేదు లేదు అప్పటి వరకు నేను ఆగను, నాకు ఆకలిగా ఉంది అది ఇది అనేటప్పటికీ సరే ఏం చేస్తాడు అంటే తను ఇంత నోరు తెరిస్తే హనుమ ఇంత ఎదిగాడు, ఆవిడ ఆవిడ ఇంత నోరు తెరిస్తే ఇంత ఎదిగాడు. ఎంత పెద్దగా ఎదుగుతున్నాడంటే ఆవిడ అంతగా నోరు తెరిచేటప్పటికి ఏం చేశాడంటే వెంటనే చిన్నగా అయిపోయాడు. ఆ బుటన వేలంత చిన్నగా హనుమ అయిపోయి తన నోట్లోకి పోయి బయటకు వచ్చేసాడు. వచ్చేసి అన్నాడు, అమ్మా నీ నోట్లోకి రమ్మన్నావు, నన్ను తింటానని లేదు, నీ నోట్లోకి వచ్చాను వెళ్ళిపోయాను, నీ వాగ్దానాన్ని నెరవేర్చాను, నన్ను వదిలేయి తల్లి అనేటప్పటికీ ఆవిడ మామూలుగా నాగదేవత రూపంలో ఇదైపోయి, హనుమ నువ్వు వెళ్ళే కార్యం చాలా జరు జయప్రదంగా జరుగుతుంది, నీకు సీతమ్మ చా తల్లి జాడ తెలుస్తుందని చెప్పి ఆశీర్వాదం ఇచ్చి పంపిస్తాడు. ఈ పంపించి ఇంకా ముందుకు పోతుంటే సముద్రంలో ఒక సింహాక అని చెప్పేసి ఒక రాక్షసి ఉంటుందండి. అది ఎలాంటి తత్వం అంటే సముద్రంలో చేపలు ఉంటాయి, తిమింగలాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. అది అందులో ఉన్నాయి తినదు. అది అక్కడే ఉండి ఏం చేస్తుందంటే ఆకాశంలో పక్షులు పోతున్నాయి అనుకోండి, ఆ పక్షులను గుంజుకొని తింటుంది అది. అయితే ఆకాశంలో ఏది పోతున్నా తింటుంటే ఈ హనుమ హనుమాన్ చూసేటప్పటికి అది ఏమనుకుంటుందంటే, ఈ ఎవరో ఆకాశంలో పోతున్నారు, ఇంత పెద్ద ఆకారాన్ని నేను పట్టుకున్నానంటే కొన్ని సంవత్సరాలు నేను తినొచ్చు అని చెప్పి అనుకుంటుంది అనమాట. అనుకొని ఏం చేస్తుందంటే హనుమాకి ఎందుకు అనుమానం వస్తుంది, ఎవరో నా దాన్ని వెనక్కి గుంజుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి. అయితే ఇది ఏం చేస్తుందంటే ఆ హనుమ నీడను పట్టి ఆపుతుంటుంది అనమాట. తన వేగం తగ్గేటప్పటికి కింద చూసేటప్పటికి ఇది ఉంది. ఇదేం చేస్తుందంటే పైకి లేచి నేను నిన్ను తినేస్తాను, నాకు ఆకలిగా ఉంది అని చెప్పి అంటుందన్నమాట. అనేటప్పటికి హనుమ ఏమంటాడంటే, తల్లి నువ్వు నన్ను తర్వాత తిందు, నేను ఒక కార్యం లేదు లేదు నేను నిన్ను తినేస్తానంటే, మళ్ళీ ఇక్కడ కూడా ఏం చేస్తాడంటే హనుమ తన నోరు ఇంత ఉంటే ఇంతగా పెరుగుతాడు. ఈ విధంగా పెరిగేటప్పటికి అది కూడా నోరు ఆకాశం అంతా పెంచేటప్పటికి వెంటనే అందులోకి వెళ్ళి వెళ్తాడు, వెళ్ళి చీల్చి బయటకు వచ్చేస్తాడు. అంటే ఇది రాక్షసి కనుక చీల్చి బయటకు వచ్చేటప్పటికి ఇది చనిపోతుంది. హనుమ ముందుకు వెళ్తుంటాడు. అయితే ఈ సింహాక ఒక ఒక గుణాన్ని చూస్తే మనకి మనం ఒకటి నేర్చుకోవాల్సింది ఏమిటంటే, అది తన దగ్గర ఉన్నది వదిలేసి ఆకాశంలో వెళ్తున్న దాన్ని పట్టి గుంజుతుంది. మానవులలో కూడా చాలామంది ఎలా ఉంటారంటే, నా స్థాయిని నేను మర్చిపోతాను, మీకు అవకాశాలు వచ్చి మీరు ఎదుగుతుంటే మీ కాలు పట్టి గుంజాలా అని ఆలోచిస్తుంటాను, ఈర్ష్య అసూయతోటి. ఆ అసూయ పెట్టుకొని ఏం చేస్తానంటే రకరకాలుగా, అంటే లిటరల్గా కాలు బట్టి గుంజకపోయినా కానీ మీ గురించి నేను తప్పుడు తప్పుడు ప్రచారం చేయడము, మీరు అలాగండి ఇలాగండి, అసలు ప్రమోషన్ రావాల్సింది లేకుండే, ఆ ఏమొస్తుందండి ఆవిడకి తెలుగు రాదు, లేదా యాంకరింగ్ రాదు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేదంతా గుణం గల్లది ఇదన్నమాట. ఎందుకంటే తను తన పక్కనున్నది వదిలేస్తుంది, ఎదుగుతున్న వాళ్ళని గుంజేస్తుంది. హనుమ ఎదుగు వెళ్తుంటే తనని పట్టుకొని గుంజే రాక్షసత్వం కనుక ఇదనమాట. ఇక్కడ ఆతిథ్యం అనుకోండి, అవరోధాలు అనుకోండి, రెండేమో ఆతిథ్యం ఇచ్చినట్టుగా, ఒకటి రెండేమో ఒకటేమో పరీక్ష, ఒకటేమో అవరోధం అయితే అవన్నీ దాటుకొని లంకకు హనుమ చేరాడనమాట.
అసలు హనుమ లంక ప్రవేశం ఎలా చేశారు?
అక్కడ ఏమవుతుందండి అంటే లంకకు వెళ్ళేటప్పటికీ ఆ లంకల దిగి చూస్తాడనమాట. ఒక పెద్ద పర్వతం మీద లంకా నగరం ఉంటుంది. విశ్వకర్మ సృష్టించిన లంక అండి అది, స్వర్ణమయం ఎక్కడ చూసినా కానీ. అయితే అది ఏంటిదంటే రావణాసురుడి యొక్క సవతి సోదరుడైన కుబేరుడిది అది. అయితే బ్రహ్మదేవుడు తప తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు కుబేరుడికి వరమిస్తాడు, విశ్వకర్మ నీకు నిర్మించిస్తాడు అనేటప్పటికీ ఇంత పెద్ద నగరం నిర్మించాడు. అది ఎలా ఉంటుందో అంటే, మనం ఇప్పుడు పరదాలు అంటాం, కర్టన్స్, మనం కాటన్ తోటే మనం ఒక టెక్స్ట్ ఒక మెటీరియల్ కాటన్దే పరదా లాంటిదో లేకపోతే ఇంకేదో సన్నగా ఉండేది వేసుకుంటాం. అక్కడ రత్నాలు ముత్యాలతో ఉంటాయి అన్నమాట. మొత్తం ఎక్కడ చూడు తివాసీలు బంగారంతో ఉంటాయి, అరుగులు బంగారం. ఆ లంక ఎలా ఉంటుందంటే త్రికుట పర్వతం మీద ఉంది. హనుమ అక్కడ తిరిగి చూసేటప్పటికి కళ్ళు చెదిరిపోతుండే, విశ్వకర్మ సృష్టించింది. అయితే ఈ కుబేరుడు దాన్ని దానిపైన ఉండి తను రాజ్యం వెళ్తుంటే ఒకరోజు వీడు రావణాసురుడు తన సవతి అన్నైన ఆ అతని యొక్క సంపదను ఇవన్నీ చూసేటప్పటికీ ఎలాగైనా ఇది నాకు కావాలి, ఇతనికి ఉండడం ఏందని చెప్పి యుద్ధం చేసి అతన్ని ఓడిస్తాడనమాట. ఓడించేటప్పటికి ఆ పుష్పక విమానం కూడా కుబేరుడిదే, వీడిది కాదు. ఈ లంకను మన ఇప్పుడున్న భాషలో చెప్పుకోవాలంటే కబ్జా చేసేసాడనమాట. అయితే తండ్రి అయిన కుబేరుడికి ఇతనికి రావణాసురుడికి తండ్రి అయిన విశ్రవసుడు ఏం చేస్తాడంటే, వద్దు నాయన వాడు దుర్మార్గుడు, నువ్వు వెళ్ళి కైలాసంలో తపస్సు చేసుకుంటే కుబేరుడు వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటాడు. ఇతన్ని దాన్ని తన తన సవతి సోదరుడి దాన్ని తీసుకొని అక్కడ రాజ్యం వెళ్తూ ఇదంతా తనదే అన్న భావనతోటి ఆ విధంగా ఉంటాడు. అక్కడ అంతా చూసేటప్పటికి రాక్షసులు వీళ్ళ యొక్క కాపల, ఎందుకంటే ఇప్పుడు కాపల ఎక్కువ ఎక్కువగా ఎక్కడ ఉంటుందండి? మీ ఇప్పుడు మనం చూస్తే నా ఒంటి మీద మనం కూడా అప్పుడప్పుడు కొందరిని చూస్తుంటాం, యాభై తులాల బంగారం వేసుకొని నగలు వేసుకొని మగవాళ్ళు కూడా వేసుకుంటున్నారు. వాడికి నలుగురు బాడీగార్డులు ఉంటాడు. ఏమీ లేని వాడికి ఏముంటుంది, వాడు నార్మల్గా వెళ్ళిపోతాడు. అదేవిధంగా ఇంట్లో ఎక్కువ డబ్బు డబ్బు కానీ ఈ బంగారం కానీ ఉంటే ఏంది, కుక్కలను పెట్టుకుంటారు, బాడీగార్డులను పెట్టుకుంటారు. అందు గురించి అందుగురించి ఒక మాట అంటారనమాట. హిందీలో బంగారాన్ని సోనా అంటారు, మనందరికీ తెలిసింది. జహా పర్ సోనా రైతో వహా పర్ సోనా నై రేతా అంట. సోనా అనేది బంగారమే, సోనా అనేది కూడా నిద్ర. సోనా ఉన్న దగ్గర నిద్ర కూడా ఉండదన్నమాట. ఆ విధంగా ఉండేటప్పటికి ఇవన్నీ చూసేటప్పటికి హనుమ అనుకుంటాడు, అసలు ఇంత పెద్ద నగరానికి నేను ఒక్కడిని రాగలిగాను, తర్వాత ఇంకా రావాలంటే ఒక సుగ్రీవుడు రాగలుగుతాడు, ఒక నీలుడు రాగలుగుతాడు, అంగదుడు రాగలుగుతాడు, నలుగురం వచ్చి ఏం చేస్తాం మేము? అందులోకి ఏంది వీడికి భయం ఇక్కడ రావణాసురుడికి, సీతమ్మని తీసుకొచ్చినాక ఎక్కడికైనా రాముడు వస్తాడేమో, యుద్ధం చేస్తాడేమో అని కాపలా ఇంకెక్కువ పెంచేస్తాడు భయంతో. ఆ కాపలంత పెరిగేటప్పటికి ఏమవుతుందో అంటే ఆ అంత కాపలను చూసేటప్పటికి రాత్రింబగలు ఆ సైనిక ప్రహారం ఇవన్నీ చూసేటప్పటికి హనుమ ఏమనుకుంటాడంటే, ఎవరు వచ్చినా కానీ ఏం ఉపయోగము, జయించగలుగుతామా అంటే మామూలుగా మానవులం మనం కూడా కొన్ని కొన్ని పనులు చేసేటప్పుడు ఎందుకో నిరాశ నిస్పృహ వచ్చేటప్పటికి మనం నెగిటివ్గా ఆలోచిస్తాం. అదేవిధంగా ఆంజనేయుడు ఆలోచిస్తాడు, మళ్ళీ తనకు తానే సమాధానం చెప్పుకుంటాడు, ఇవన్నీ నేను ఇప్పుడు ఆలోచించుకోవాలా, అసలు సీతమ్మ ఉందో లేదో అది తెలుసుకున్నాక ఆ తర్వాత తిరిగి వెళ్ళి నా ప్రభు అయిన సుగ్రీవుడికి రాముడికి చెప్తాను, వాళ్ళు నిర్ణయిస్తారు, నేను కాదు కదా నిర్ణయించేది అని చెప్పి అవన్నీ వెతుకుతుంటే వెతుకుతుంటే అలా చూస్తూ ఉంటాడనమాట. అక్కడ ఎలా ఉన్నారు అంటే ఆ విధంగా వాళ్ళందరినీ చూసేటప్పటికి తాను అక్కడ దుంకేస్తాడనమాట. ఎక్కడ ఆ లంకలోకి దుంకేస్తాడు. దుంకేసేటప్పటికి అక్కడ ఏమవుతుందంటే లంకి నేను ఒక రాక్షస స్త్రీ కాపలుగా ఉంటుందండి. ఆ కాపలుగా ఉంటుంది. రావణాసురుడు అంటే ఆ నగర కాపల చేసే వ్యక్తి పేరు లంకిని, ఆ స్త్రీ రాక్షసి అది. అయితే అది అక్కడ ఉండేటప్పటికి ఈ హనుమాన్ చూసేటప్పటికి, అయితే హనుమ మనం ఇప్పటివరకు చూసుకుంది ఏంది, బాగా పెద్ద ఎత్తుగా ఎదిగాడు కదా, ఇప్పుడు నేను ఈ ఆకారంతో పోతే నన్ను అనుమానపడతారని చెప్పేసి తర్వాత ఏం చేస్తాడంటే చిన్నగా పిల్లిలా పిల్లి అంత అవుతాడు. అయ్యి కూడా ఏం చేస్తాడంటే చంద్రోదయం అయ్యే వారి వరకు ఆగిపోయి ఉంటాడు. ఇప్పుడు మనం ఏదైనా దొంగతనంగా ఏదైనా పని చేయాలంటే పగలపూట చేస్తే మనం తొందరగా తెలిసిపోతుంది. అదే విధంగా హనుమ దొంగతనంగా వెళ్ళి వెతకాలి సీతమ్మ వారిని కనుక చంద్రోదయం అయ్యే వరకు ఆగి ఆ లంకలోకి వెళ్ళేటప్పటికి ఎదురుగా చిన్నగా ఉంటాడనమాట. ఆ లంకిని ఉంటుంది, ఏ వానరవాసి ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావంటే, అమ్మ అందరూ గొప్పగా చెప్పుకుంటారు ఈ లంక చాలా గొప్పదని, అందు గురించి నేను వచ్చాను, ఒక్కసారి నేను లంకను చూసి వెళ్ళిపోతానంటాను. నన్ను నన్ను కాదని లంకలో ఎవరు అడుగు పెట్టలేరు, నువ్వు వెనక్కి బాగుంటే లేదమ్మా అని బ్రతిమలాడుతుంటాడు. అది రాక్షస మనస్తత్వం కనుక అది ఏం చేస్తుందంటే కోపం వచ్చి హనుమాన్ పడేల్మని కొట్టుతుంది అనమాట. కొట్టేటప్పటికి ఆ చిన్నగా ఉన్న హనుమాన్ ఇట్లా కదిలిపోతాడు. కదిలిపోయేటప్పటికి హనుమాన్ ఏం చేస్తాడంటే తిరిగి ఆమెను కొడతాడు. కొట్టేటప్పటికి ఈ బలానికి ఏదో భూకంపం వచ్చినట్టు అయ్యేటప్పటికి అప్పుడు ఆమెకు అర్థమైపోతుంది, నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వెవరో నాకు తెలిసింది, బ్రహ్మదేవుడు ఎప్పుడో మాకు చెప్పాడు, ఒకరోజు ఒక వానరం వచ్చి నన్ను జయించిండంటే ఈ లంక నాశనం అయిపోతుందని తెలుసు నాకు, వానర నువ్వు ఇంకా ఇప్పుడు లోపలికి వెళ్ళిపో, రావణాసురుడు చేసింది అంతిమ గడియలు వచ్చాయి కనుక నువ్వు లోపలికి వెళ్ళిపో అంటారు. అంటే కూడా రాముడు రా హనుమ ఏం చేస్తాడంటే ఆ యొక్క ద్వారంలోకించి పోకుండా శత్రువు దాంట్లోకి పోయేటప్పుడు, అందు గురించి పెద్దలు ఏమంటారంటే మన మిత్రులు మనకు కావాల్సిన బంధువుల దగ్గర పోయినప్పుడు వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు కూడా కుడికాలతోటి పెట్టమంటారు. మనకు పనికిరాని వాడు ఉన్నాడు అనుకోండి, ఒక శత్రువు లాంటి వ్యక్తి ఉంటే ఎడమ కాలుతోటి పెట్టమంటాడు. హనుమ కూడా ఆ గోడ ఎక్కి, ప్రహారీ గోడ ఎక్కి ఆ లంకలోకి దుంకేటప్పుడు ఎడమ కాలుతోటే దుంకి లోపలికి వెళ్తాడనమాట.
రాజేంద్ర కుమార్ గారు రామాయణం గురించి చక్కని విశేషాలు అందిస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే సుందరాకాండ యొక్క వైశిష్ట్యాన్ని గురించి, అందులో హనుమ సాగరాన్ని ఎలా దాటారు, అక్కడ ఎలాంటి అవరోధాలు ఎదురయ్యాయి, ఎలాంటి ఆతిథ్యం హనుమకు లభించింది, లంకా ప్రవేశం ఎలా జరిగింది అనే విషయాన్ని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
జై శ్రీరామ్.
ఇదండి వాల్టి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.